ఏవండి? అబ్బా, ఏదైనా ఛానల్లో హర్రర్ సినిమా వస్తుందేమో పెట్టండి.
దానికి వేరే ఛానల్ ఎందుకే? బీరువాలోన సీడీ ఉంది, అందులో మన పెళ్లి వీడియో ఉంది కదా, పెట్టుకో. అనియా
ఆ,
రా, కూర్చో కూర్చో.
ఆ, ఆ, అలాగే. ఆ, ఏమిట్రా? అబ్బా, ఏమిటి మా మరదలు ఇంట్లోనే ఉందా, ఎక్కడికైనా వెళ్ళిందా?
వంటింట్లో ఏదో చేస్తోంది. లక్ష్మి, అన్నయ్య వచ్చాడు, కాఫీ తీసుకునిరా.
ఏమిట్రా, అందరూ బాగున్నారా?
బానే ఉన్నాను, అంతా నడుస్తుంది దేవుడి దయ.
బాగున్నావా?
బాగున్నారా బావగారు? అక్క ఎలా ఉన్నారు?
అక్క బాగుంది. నువ్వెలాగున్నావు? నీ ఆరోగ్యం బాగుందా?
బాగున్నానండి. బాగున్నాను.
తమ్ముడు, మీరు చిలక గోరింకల్లో అనడం కంటే సీతారాముల్లా ఉన్నారా?
ఏం రాముడో ఏం సీతో, అదెప్పుడూ భూమిలో దూరదు, ఏ రావణుడు వచ్చి ఎత్తుకెళ్ళడు. నా బాధ ఎవడికి చెప్పుకోవాలి?
ఆ.
ఏవండి, మా తమ్ముడు చేసుకుంటున్న అమ్మాయి ఉంది కదా, ఆమె నిజంగా రాక్షసండి. ఎంత పెద్ద శాడిస్టో, ఆడ మగ తేడా లేకుండా అందరినీ తిడుతుందండి. ఏమండి ప్లీజ్ అండి, ఎలాగని పెళ్ళాపండి.
ఏంటి పెళ్ళి ఆపాలా? నేనెందుకు ఆపాలే? నీ తమ్ముడు నా ఫ్రెండ్ అయినప్పటికీ మన పెళ్ళి ఆపాడా?
నాన్న, లస్సీ తాగుతావా?
చెప్పు నాన్న. వద్దు.
పాలు తాగుతావా?
వద్దు.
పోలే జ్యూస్ తాగుతావా?
వద్దు.
అన్నీ వాళ్ళ అమ్మ పోలికే, రక్తం తాగుతాడు వేదవ.
మ్యాంగో తింటావా? బనానా తింటావా?
వద్దు.
యాపిల్ తింటావా?
వద్దమ్మా.
అంత బాపోలిక, దెబ్బలు తింటాడు ఎదవా.
అమ్మా ముష్టివాడినమ్మా, బిచ్చం వేయండి అమ్మా, మాధవ కావాలని తల్లి.
నువ్వెప్పుడు ఎవరికి దానం చేయవు కదా, మరి ఈవేళ దానం చేసేవేంటి?
వీడు నిన్నొచ్చిన ముష్టివాడండి. నిన్న దానం చేస్తే వచ్చే జన్మలో మంచి మొగుడు వస్తాడని దీవించాడండి.
అమ్మా ఒక గ్లాస్తో మజ్జిగ తీసుకురా
వచ్చి తాగమ్మా.
ప్లీజ్ అమ్మా.
మళ్ళీ అడిగావనుకో లంపకాయలు తగులుతాయి.
లంపకాయ కొట్టడానికి వచ్చినప్పుడు తీసుకురా అమ్మా.
రోజూ ఉదయం మధ్యాహ్నం రాత్రికి కడుపు నొప్పి వస్తుందే.
అబ్బా, కడుపు ఖాళీ అయినప్పుడు కడుపు నొప్పి రాకపోతే ఇంకేంటి వస్తుందండి?
ఇప్పుడు నాకు అర్థమైంది దీనికి ఎల్లప్పుడూ తలనొప్పి ఎందుకు వస్తోందో.
ఏమండి ఏమన్నారు?
ఏమీ లేదు, వడ్డిస్తే వేగం భోజనం చేద్దామని.
ఆహా, ఏమండి ఏమండి కాఫీ. ఏమండి, నేనంటే ఎంత ఇష్టమో మీకు చెప్పరు?
అదేంటే అలా అడిగావు?
అప్పు చెప్పండి.
షాజహాన్కి ముంతాజ్ అంటే ఎంత ఇష్టమో అంతకన్నా ఎక్కువ ఇష్టం.
అయితే మీరు కూడా షాజహాన్లాగా నాకు తాజ్మహల్ కట్టిస్తారా?
కడతాను, సైట్ ఎప్పుడో కొన్నాను, నీదే లేటు.
ఏం వాయ్, మన పదవ పల్లి రోజుకి నీకు అండమాన్ నికోబార్ తీసుకెళ్దామని అనుకుంటున్నానే.
మరి ఇరవయో పెళ్లి రోజుకండి?
అప్పుడు ఇంటికి రిటర్న్ తెద్దామనుకుంటున్నాను.